Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు కోడిగుడ్డు ఆలుగడ్డ కర్రి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. ప్యాన్ పెట్టి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక జీలకర్ర, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు వేసుకోవాలి. చెక్క, లవంగ ఒకసారి కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. హాఫ్ స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ముందుగా ఉడకబెట్టి కట్ చేసుకున్న ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. మరొకసారి కలుపుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపు ఒకసారి బాగా కలుపుకొని ముందుగా ఉడకపెట్టిన గుడ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసారా ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.